లే, పిల్లి పోయిరా ఇంట్లోకి.
హే, అల్లి బొమ్మ అని అల్లి పో పిల్లిని. అల్లి దాన్ని బయటికి మొత్తకురా, మొత్తకురా దాన్ని. పో. ఎట్లా పిలిచేది? యో. అల్లి, అల్లి.
పో.
మళ్ళా వస్తుంది, మళ్ళా వస్తుంది, అల్లి.
పో, పక్కనే పోను. పక్క కూర్చుంటుంది, అల్లి పో.
మళ్ళా వచ్చి పో అని. అల్లి, అల్లి.
నువ్వే అంటే.
అల్లి అని అల్లి.
బాబాయ్ దగ్గరికి పో.
మగానికి పోతున్నా ఇదంతా మగానికి. ఏ ఉత్త డబ్బా ఇది, ఉత్తది రాదు, రాదు, రాదు. అడ్డు చూడు దాన్ని. అల్లి, అల్లి, అల్లి. అల్లి అని ఇక్కడ వచ్చి మళ్ళీ అల్లి, అల్లి, అల్లి. వద్దు, అల్లి. దాన్ని అల్లితే ఇత్తా దాన్ని. అల్లి, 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 అల్లి. లేదు, కాగెత్ బా. అల్లి దాన్ని, అల్లి పిత్త దాన్ని. అల్లి, అల్లి. కొద్ది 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 కొద్ది. ఉస్ ఉస్. దెబ్బలు పడతారు రాజు డాన్స్. దాన్ని అల్లి పో, దాన్ని అల్లి పో.
ఏది ఆ పాపది?
లేదు.
అలా ఈరోజు నేను చూస్తా.
లేదా పాపది? ఓంది.
ఫోటో ఇక్కడ డబ్బు చూస్తా.
నీ ఆ? ఆ? ఏంది ఇలా? దాన్ని అల్లి పిత్త. మేకలు చూడు, మీ నాయన అంగి మీదకి ఎక్కింది, ఎరుగుతుంది. మీ నాయన అంగి మీద, మీ డాడీ అంగి మీద ఎరుగుతుంది, కక్కంత అవుతుంది. మీ డాడీ అంగి మీద కక్కంత అవుతుంది. అల్లి దాన్ని.
ఇక్కడ ఆ పాప చూసిస్తా.
కక్కు ఎరుగుతుంది మీ డాడీ అంగి మీద. కొట్టు, కక్కు ఎరుగుతుంది అది. ఆ?
అల్లి కక్క ఎరుగుతుంది ఇంట్లో కక్క. ఏంది ఇలా ఏ జారిపోతుంది డ్రెస్? ఎగేసుకో. ఏంది లేదు, ఇరిగిపోతుందా? నువ్వే చాలా బరువు ఉండవా తుమక్క? 15 కేజీలు ఉంటావు నువ్వు. పల్లి పో.
నిన్ను ఈడ తీసినాడని
కుక్క నల్లి.
అల్లి చదివి నాకు ఆ అంగి మా డాడీ అంగి కుక్క కూర్చుంటావా అని.
అల్లి అని.
నిన్న బంగారు వేసింటివి కదమ్మా, ఇప్పుడు ఎక్కడ?
ఏ బంగారు లేదని బాయ్ నల్లిత్రా.
బంగారు ఇచ్చి ఎట్లే?
ఇక్కడ బాయ్ చూత్రా, బాయ్ అల్లిత్రా. చూడు, ఇంత ఎరుగుతుంది మళ్ళీ అది కక్క ఎరుగుతుంది కక్క. ఇదిగో మళ్ళీ ఇక్కడ వచ్చింది చూడు. అల్లి అల్లి దాన్ని. అది కూడా కక్కడ.
ఏం బాలేదు, వెనకలంతా నడ్డి బంద వస్తుంది.
ఇక్కడ ఇద్దో కాయ దానికే అని వద్దా అని. ఇక్కడ అని ఇద్దో నువ్వు డాన్స్ చేసిన వీడియో చూపిస్తా అని.
డాడీ వస్తున్నాడు మా, డాడీ బండి.
రాని. ఆ?